అన్నీ అలానే ఇచ్చారు. Sir, it's great opportunity.
ఇక్కడ దాకా ఉండే ఎల్లిగడ్డ.
Now we should make it logical conclusion.
But ultimately this will become your property. ఒక 2-3 years నడిపి మీకు ఇచ్చేస్తాం. ఇంకా this not our job. Hello, మీరే, మీకే ఇస్తాం. ఇది ఒక 2 నెలలు అయిన తర్వాత.
గొప్పగా చెప్తా ఉన్నాడు కేసీఆర్ గురించి, గొప్ప పరిపాలకుడు అని. ఎట్లా గొప్ప పరిపాలకుడు అవుతాడు? ఎట్లా గొప్ప పరిపాలకుడు అవుతాడు? ఓ లెక్క చూస్తే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలి, అమరవీరుల ఆకాంక్ష నెరవేరాలని వందలాది మంది ప్రాణత్యాగాలు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజున ఈ రాష్ట్రం యొక్క ధనిక రాష్ట్రం, చాలా పదే పదే కేసీఆర్ చాలా సరిపోతుంది, ధనిక రాష్ట్రం, ధనిక రాష్ట్రం, వాస్తవమే ధనిక రాష్ట్రం. మరి ధనిక రాష్ట్రం అయినా కూడా ఆనాడు రాష్ట్రం యొక్క అప్పు కేవలం 70,000 కోట్లు. ఆ రోజున నెలకు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ రూపేణా చెల్లించేటువంటి వడ్డీ నెలకు కేవలం 600 కోట్ల రూపాయలు. 10 సంవత్సరాల గొప్ప పరిపాలన తర్వాత, కేసీఆర్ పరిపాలన తర్వాత 60,000 కోట్ల అప్పు పోయి సుమారుగా 8 లక్షల కోట్ల అప్పు అయింది. నెలకు 6,000 కోట్ల వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. నెలకు 6,000 కోట్లు అంటే సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలు. నీ పుణ్యమా అని ఇంత గొప్పగా పరిపాలన అంటే దుర్మార్గ పరిపాలన చేసి, అవినీతి పరిపాలన చేసి, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి మళ్ళేమంటున్నారు తగుదనమ్మా అంటూ బంగారు పళ్ళెంలో అధికారాన్ని అప్పచెప్పడం అంటారు. అంటే 8 లక్షల కోట్లు అప్పు చెప్పడం బంగారు పళ్ళెమా అని అయినా కూడా, అంటే ఇంతటి ఆర్థిక ఇబ్బందులు కూడా రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వయస్సులో చిన్నవాడైనా కూడా ఇన్ని ఇబ్బందులున్నా కూడా గత ప్రభుత్వ ఏ స్కీమును కూడా ఎత్తివేయకుండా ఈనాడు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను కూడా అమలు చేస్తూ ఉన్నాడు. ఏ ఒక్క స్కీమ్ ఎత్తివేయకుండా. ఇలా గొప్పగా ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ఇలా దయాకర్ రావు అయినా, కేసీఆర్ అయినా, హరీష్ అయినా, కేటీఆర్ అయినా ఇంకెప్పుడు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నా, దయాకర్ రావు విను, 2023 నవంబర్ 30న అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, ఎమ్మెల్యే ఎన్నికలు. ఆ ఎన్నికల కంటే 2 నెలల ముందు రైతు భరోసా ఇవ్వడానికి అక్షయ పాత్ర లాంటి రింగు రోడ్డు సంవత్సరానికి 800 కోట్లు, 1000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటువంటి రింగు రోడ్డును అప్పనంగా 7,000 కోట్లకు 30 సంవత్సరాలకు అమ్మిన చరిత్ర మీది కాదా?
అంటే ఒక రైతు బంధు ఇవ్వడానికే ఒక రింగ్ రోడ్ అమ్మేసిండు. మరి ఇదెంత గొప్ప పరిపాలన? ఏమంటారు దీన్ని? అంటే బాధ్యత రాహిత్య పరిపాలన, అవినీతి పరిపాలన, అక్రమాల పరిపాలన, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన పరిపాలన, అమరవీరును అవమానించిన పరిపాలన. ఎంత గొప్ప చెప్పాలంటే నేను ఇంకా రెండు విషయాలు చెప్తా. నిన్ననే ఆ మాట కూడా మాట్లాడి దయాకరం, కాళోజీ కళాక్షేత్రాన్ని కేసీఆర్ చేసిండు, నివేడ చేసినావు అని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఏలు పెట్టి ప్రశ్నిస్తూ ఉన్నాం. నేను ఆ శాఖకు మంత్రిని. 10 సంవత్సరాల క్రితం అంటే 2015వ సంవత్సరంలో కాకతీయ యొక్క కళాక్షేత్రాన్ని, కాళోజీ కళాక్షేత్రాన్ని గొప్పగా నేను చేస్తా అని చెప్పని ఆ రోజున ప్రకటించిండు. ఆ రోజున పునాది రాయేసిండు 2015లో. అంటే సుమారుగా 9-10 సంవత్సరాలు అధికారంలో ఉండి కేవలం 10 కోట్ల రూపాయలు మాత్రమే దానికి మంజూరు చేసి వదిలేసిండు. నేను కుర్చీ వేసుకొని కట్టిస్తాను, నేను కుర్చీ వేసుకొని కట్టిస్తా, సంవత్సరం లోపల పూర్తి చేసి ఇనాగ్రేట్ చేస్తాను. అయినా 9 సంవత్సరాలు అయినా కూడా దానికి గాలి కొదిలేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా మొత్తంగా 95 కోట్ల రూపాయలతోటి ఆ కళాక్షేత్రానికి నిధులు మంజూరు చేసి, అవసరమైన నిధులు మంజూరు చేసి దాన్ని పూర్తి చేసి ఇనాగ్రేట్ చేసుకున్నాం. మళ్ళీ ఏం కష్టం వచ్చిండే మీకు? ఏం నష్టం వచ్చిండే? మీకు అవసరమైనటువంటి ప్రగతి భవన్ నిర్మించుకోనికే వందల కోట్లు పెట్టి సంవత్సరం లోపల అంత గొప్ప, అంటే అంత పెద్ద.